హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వాకింగ్ నుండి ఇప్పుడే వచ్చాను. ఈరోజు మరొక ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి వచ్చానండి. ఈరోజు భారతదేశంలో గుండెపోటు ఎక్కువని, హృదయ ఆరోగ్య సమస్యలు ఎక్కువని WHO ఒక పరిశోధనలో వెల్లడించిందండి. భారతదేశంలోనే ఎక్కువ మందికి గుండెపోటు వస్తుందని. ఈ హార్ట్ స్ట్రోక్ నుండి బయటపడడానికి ఆయన ఏమంటున్నారంటే, భారతదేశంలో ఉండే ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు సుఖంగా ఒకే దగ్గర కూర్చొని పని చేయడం వల్ల వారికి గుండెపోటు ఎక్కువగా వచ్చి హృదయకోశ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయని వెల్లడి చేశారండి. దానికి గల కారణం ఏంటంటే, భారతదేశంలో ఉండే ఉద్యోగస్తులు ఎక్సర్సైజ్ చేయడం లేదటండి. కూర్చున్న చోటున అలా ఉండి ఉండడం వల్ల వాళ్ళు చెడు కొలెస్ట్రాల్ పెరిగి మంచి కొలెస్ట్రాల్ తగ్గి వాళ్ళు హృదయకోశ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయని వాళ్ళు వెల్లడి చేశారండి. భారతదేశంలో ఉండేవారు ఉద్యోగస్తులు, సుఖంగా వ్యాపారం చేసేవారు ఎక్సర్సైజ్ చేయడానికి ఇష్టపడట్లేదటండి. వారానికి కనీసం అట్లీస్ట్గా మూడు గంటల సేపు ఎక్సర్సైజ్ చేయాలండి. అంటే రోజుకు ఒక అరగంట స్పీడ్గా వాకింగ్ చేయడం, వర్కౌట్ చేయడం చేయమని వాళ్ళు చెప్తున్నారండి. వాళ్ళు చేయకపోవడం వల్లే ఈ స్ట్రోక్ ప్రాబ్లం అండి. ఎందుకంటే చాలామందికి ఈ ఎక్సర్సైజ్ అంటే ఇష్టం ఉండదండి. వెళ్ళడం, కూర్చోవడం, తినడం. ఈ ఎక్సర్సైజ్ వాకింగ్ చేయడానికి కానీ వర్కౌట్ చేయడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేక కష్టపడకపోవడం వల్ల, శారీరకంగా కష్టపడడానికి వాళ్ళు ఇష్టపడకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారండి. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు సెల్ దగ్గర పెట్టుకొని కనీసం రోజుకి తొమ్మిది వేల నుండి పదివేల అడుగులు వేయండి, మీకు ఎప్పుడు హార్ట్ అటాక్ రాదు, ఎప్పుడు కూడా హృదయకోశ సంబంధించిన వ్యాధులు రావు, దాంతోపాటు ఎన్నో రోగాలు దరిచేరకుండా ఉంటాయని WHO వాళ్ళు తెలియజేశారండి. కనుక ఈ రోజు నుండి అయినా కనీసం రోజుకు ఒక అరగంట, మేము ఈరోజు నాలుగు గంటలకు లేసాం, ఐదున్నర వరకు ఎక్సర్సైజ్, వాకింగు, అలాగే షటిల్ వాడామండి. మీరు కూడా ప్రతిరోజు సమయం మీకు ఇచ్చాడు దేవుడు, ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అనవసరంగా శరీరం జబ్బుల పాలు చేసుకోవడం? మీ హృదయం పదిలంగా ఉండాలంటే, ఎప్పుడు హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే కనీసం వారానికి మూడు గంటల సేపు ఎక్సర్సైజ్ చేయండి. ఉదయం లేవగానే ఒక అరగంట సేపు ఎక్సర్సైజ్ కోసం కేటాయించండి, అలవాటుగా మార్చుకోండి. మీకు ఖచ్చితంగా హృదయ సంబంధించిన వ్యాధులు మీకు రావు, హార్ట్ అటాక్ అనేది రాదు, ఎల్ఈడిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కనుక మీరు ఖచ్చితంగా వాకింగ్ చేయండి, స్పీడ్గా వాకింగ్ చేయండి, కనీసం రోజుకు పదివేల అడుగులు వేయండి. వాళ్ళే కాదండి, అమెరికాలో ఒక ఎంఐటి యొక్క పరిశోధక సంస్థ వాళ్ళు కూడా చెప్తున్నారు కనీసం పదివేల అడుగులు రోజుకి వేయాలని. చాలామంది అది వేయకపోతున్నారండి. బై ఇతర దేశస్తులు అయితే చాలామంది వాకింగ్కి ఇష్టపడతారు, ఎక్సర్సైజ్లకి ఇష్టపడతారు, జిమ్కి వెళ్తారు. మన ఇండియాలో మాత్రమే తినడానికి ఎక్కువగా ఇష్టపడతారు, సుఖానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈరోజు చిన్న పోస్ట్ నుండి పెద్ద పోస్ట్ వరకు ఎవరు కష్టపడడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి ఇష్టపడట్లేదు. కనుక మీరు ఆరోగ్యంగా ఉండాలని దేశం యొక్క ఆశ. WHO organisation ప్రకారం ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజ్ చేస్తూ మంచి ఫుడ్ తినండి, ఎంజాయ్ చేయండి లైఫ్. మీ రోజంతా యాక్టివ్గా, ఉల్లాసంగా, సంతోషంగా, బలంగా కొన్ని సంవత్సరాల పాటు ఆరోగ్యంగా ఉంటారు. రోగాలు మీ దరిదాపుల్లోకి రావు. దానికి గల కారణం ఎక్సర్సైజ్. కనుక ప్రతిరోజు మీ హృదయాన్ని హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండడానికి మీరు ముందుగా చేయవలసిన, ప్రధానంగా చేయవలసింది ఎక్సర్సైజ్. కనుక వాకింగ్ చేయండి. అప్పుడు మీరేం తిన్నా ఏమవదండి. ఎందుకు ఈ పత్తాలు ఇవన్నీ? మనం ఎక్సర్సైజ్ చేయకే. మనం ఎక్సర్సైజ్ చేస్తే మన బాడీ క్యాలరీలన్నీ ఖర్చు పెట్టుకుంటుంది, కండరాలన్నీ బలపడతాయి, రక్తం స్పీడ్గా ప్రవహిస్తుంది, ప్రతి అణు అణువు ప్రాణవాయువు వెళ్తుంది, ప్రతి కణం కూడా ప్రాణవాయువును ఆక్సిజన్ గ్రహించుకుంటుంది, శరీరం హెల్తీగా ఉంటుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు దూరం అవుతాయి, ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, హార్ట్ స్ట్రోక్ నుండి బయటపడతారు, పది మందికి ఆరోగ్యం గురించి చెప్తారు, మీరు పదిలంగా ఉంటారు, చురుకుగా ఉంటారు, మీ కుటుంబాన్ని నడిపించడానికి మంచి జ్ఞాపక శక్తి, బలము, ఆరోగ్యం వస్తుందండి. కనుక ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు నుండి ఎక్సర్సైజ్ చేయడానికి పూనుకోండి. ప్రతిరోజు అలారం పెట్టుకోండి, రాత్రి వేగంగా పడుకోండి, ఏడు గంటల నుండి ఎనిమిది గంటల నిద్ర ఉండేటట్టు చూడండి. వెంటనే పడుకోండి. పడుకున్న తర్వాత ఏడు గంటలు నిద్ర అయిపోయిన తర్వాత, ఎనిమిది గంటలు నిద్ర అయిన తర్వాత లేచి వాకింగ్ స్టార్ట్ చేయండి. వారం రోజులు మీరు వెళ్ళేసరికి ఆటోమేటిక్ ఏ వస్తుంది, మీ కండరాలు బలపడతాయి, మీరు మంచిగా ఉత్సాహంగా బయటికి కనిపిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు. Thank you. మరి ఉండనా?